దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మనల్ని కాసి కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వచనం, నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. హల్లెలూయా. దేవుడు ఎంత శక్తివంతుడండి. దేవునిని ప్రేమించడం నేర్చుకో మొదట. ఆయన్ను ప్రేమిస్తే చాలు, నీకు అనేక మేలు చేసే దేవుడు, అనేక విధములైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు. ఎప్పుడు ఆయన నీకు ఇంత గొప్ప ఆశీర్వాదాలు మేలు చేస్తారంటే నీవు ఆయనపై ఆధారపడినప్పుడు. ఎంతైనా నమ్మదగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, నీకు సమృద్ధిగా మేలు కలుగుతుంది. అంతా ఆశీర్వాదమే, అంతా దేవునే. నీవు ఇంట్లో ఉంటే ఆశీర్వాదం, బయటికి వెళ్తే ఆశీర్వాదం, నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టి సర్వము దేవునిలే. ఆశీర్వదించే దేవుడు. ఎప్పుడైతే నీ చింత యావత్తు దేవునిపై వేసుకొని ఆయనపై మోపి నీవు దేవునిపై ఆధారపడతావో అప్పుడు నీ దేవుడు నీ ప్రతి విధమైన కీడు నుంచి తప్పిస్తారు. శ్రమలు వచ్చినప్పుడు నీవు ప్రక్క వారిని చూడొద్దు. ఇబ్బందులు వచ్చినప్పుడు అయ్యో నాకే వచ్చాయి బాధలన్నీ, అందరూ బాగానే ఉన్నారు, నాకెందుకెన్ని శోధనలు వచ్చాయి, నువ్వెవ్వరి వైపు చూడకు, యేసు వైపు చూడు, నీ బాధలన్నీ తీరిపోతాయి. నిజంగా నీ చింత పోవాలంటే దేవుడే నిన్ను బాగు చేయాలి. మనం ఇతరులను చూసి ఈర్ష్యపడి బాధపడి ఆ విధంగా ఉండడం దేవునికి ఇష్టం కాదు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నారు ఆయన. ఎప్పుడైతే నీ స్థితిలో ఆ విధమైనటువంటి మనసు నువ్వు కలిగి ఉంటావో అప్పుడు దేవుడు నీ పట్ల అద్భుతమైన మేలు చేస్తారు. ఎంతమంది అయితే చింతపడుతున్నారో వారందరూ యేసు వైపు చూడండి, చింతలన్నీ తీరిపోతాయి. ఆత్మీయ జీవితంలో స్థిరంగా ఉండాలి, ప్రార్థన అనుభవాలు కలిగి ఉండాలి, దేవునిపై ఆధారపడటం నేర్చుకోవాలి. అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు, శ్రమ వెంబడి శ్రమ వచ్చిన కృప వెంబడి కృపనివ్వగల సర్వశక్తిమంతుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నువ్వే కష్టంలో ఉన్నా భయపడకు, ఇబ్బంది పడకు. ఆయన అంటున్నారు, నీకు సమృద్ధిగా మేలు కలగజేస్తాను అని. సమృద్ధి మేలు, ఎలుతి లేనటువంటి మేళ్ళు నీవు పొందుకుని ఉన్నావా? ఒకవేళ ఇంతవరకు పొందుకొని ఉండకపోతే దేవుని వైపు చూడు. నయోమి కొంచెం కష్టం వచ్చినప్పుడు తన విశ్వాసాన్ని కాపాడుకోలేక బెత్లెహేం దేశాన్ని వదిలేసి మోయాబు దేశానికి వెళ్ళిపోయింది.
అంతకంటే రెట్టింపు శ్రమలకు దగ్గరైపోయింది. భర్తను పిల్లల్ని పోగొట్టుకుంది. మరి శ్రమలు వచ్చినప్పుడు మనం తొందరపడకూడదు, దేవునిపై ఆధారపడాలి. భక్తిని కాపాడుకుంటే దేవుడే నీ చింతల నుంచి విడిపిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఇదిగో తండ్రి నాయన, నీపై ఆధారపడిన వారిని ఒక్కసారి గుర్తు చేసుకో ప్రభువా. నాయన, నీవు సమృద్ధిగా ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు. నీ బిడ్డలందరికీ అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు దీవెనలు దయచే ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. కడవరి దినాల్లో దుర్దినాలున్నా నీకోసం ఎలా బ్రతకాలు నేర్పించిన నా యేసయ్య. అయ్యా, శత్రువైన సాతాను అగ్ని బాణాలు వేస్తున్నప్పుడు మేము వాటిని ఎలా ఆర్పగలగాలో నేర్పించండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులున్న ప్రతి బిడ్డలకు యేసునామంలో విడుదల కలుగునుగాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. పరిశుద్ధుడా, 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 నమ్మదగిన దేవుడు, నీకే కృతజ్ఞులం. తోడైన మహింపొంది శక్తి గలేసేనామని అడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.